భూకంపాలు, ప్రభుత్వ పతనాలు అన్నీ నీ విశ్వరూప సాక్షాత్కారం అంటాడు శ్రీశ్రీ కవితలో. నిజంగానే నిన్న తెలుగు రాష్ట్రాల్లో భూకంపం ప్రకంపనలు వచ్చాయి, పెద్ద ఇది జరగలేదు. కానీ ప్రభుత్వాల విషయానికి వస్తే దక్షిణ కొరియాలో తాత్కాలిక సైనిక పాలన విధించి దాన్ని మళ్ళీ అక్కడ పార్లమెంట్లో ప్రతిపక్షం ఎదురు తిరిగిన తర్వాత ఎత్తేసి చాలా గందరగోళం వచ్చింది. మన పక్కనే బంగ్లాదేశ్లో షేక్ హసీనా పలాయనం పాడితే మహమ్మద్ యూనస్ ప్రపంచ బ్యాంక్ వచ్చి ఆయన పెత్తనం చేస్తూ ఉన్నాడు. కొద్ది రోజుల కిందట జర్మనీలో ప్రభుత్వం పడిపోయింది. తాజాగా ఫ్రాన్స్లో ప్రభుత్వం పడిపోయింది. ఫ్రాన్స్లో ఎమాన్యుయల్ మార్కోన్ మితవాద అధ్యక్షుడు చాలా కాలంగా ఉన్నారు. మొన్న జూన్లో ఎన్నికలు పెట్టినప్పుడు అక్కడ ఎవరికీ మెజారిటీ రాలేదు పార్లమెంట్లో. కానీ మితవాద రాజకీయాలు, జాతి దురభిమానము, వలస ప్రజలకు వ్యతిరేకము ఇట్లాంటివి చెప్పేటటువంటి నాయకురాలుగా ఉన్న లీపెన్, ఆమె పార్టీ అయినటువంటి నేషనల్ పార్టీ, నేషనల్ ర్యాలీ ఓడిపోయింది. వాళ్ళు ఆధిక్యత సంపాదించలేకపోయారు. అలాగే మార్కోన్ పార్టీ కూడా ఆధిక్యత సంపాదించలేదు. ఏ తర్వాత పార్లమెంట్లో 143 స్థానాలు మటుకు లీపెన్కి వస్తే 163 స్థానాలు ఎన్సెంబ్లే అనేది ఈ మార్కోన్కు సంబంధించిన రాజకీయ పక్షం వాళ్ళకు వచ్చాయి. నిజానికి వామపక్షాలు, తర్వాత పర్యావరణవాదులు, గ్రీన్స్ పార్టీ, సోషలిస్టులు, ఇట్లాంటి ప్రజాస్వామ్య లేదా వామపక్ష ఉదారవాద కూటమి 200 స్థానాల పైన సంపాదించింది. కానీ మెజారిటీ చాలదు, 577 స్థానాలు ఫ్రెంచ్ పార్లమెంట్లో ఉన్నాయి. సో వీళ్లకు 100 తక్కువ వచ్చాయి ఈ ప్రగతిశీల కూటమికి. మార్కోన్ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన పార్టీకి 147 స్థానాలు ఉన్నప్పుడు ఈ కూటమిని బలపరిచి ఉంటే ఒక బలమైన ప్రభుత్వం ఏర్పడి ఉండేది. కానీ ఆయనకి ఇష్టం లేదు. ప్రజలు తన విధానాలు తిరస్కరించినప్పటికీ కూడా, లీపెన్ను ఓడించినప్పటికీ కూడా ఒక ఉదారవాద ప్రభుత్వం రావడం ఇష్టం లేకపోవడం వల్ల బ్రెన్ అనే ఆయన్ను ఆయన ప్రధానిగా నియమించాడు. ఫ్రెంచ్ రాజ్యాంగం ప్రకారం అధ్యక్షుడు ప్రధానమంత్రిని నియమిస్తాడు పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత. అది కూడా చాలా సమయం తీసుకున్నాడు మార్కోన్, దాదాపు నెలన్నర తీసుకున్నట్టున్నాడు. ఇప్పుడు ఇంతగా ఏమైంది, ఈ బెర్నియర్ ప్రభుత్వం ఇప్పుడు కూలిపోయింది. 577 మంది ఉన్న పార్లమెంట్లో 331 మంది వ్యతిరేకంగా ఓటేశారు. ఆ ప్రభుత్వం పడిపోయింది. చాలా రోజులు సమయం ఎందుకు తీసుకుంటారు మీరు?
ఈ ప్రగతిశీల కూటమిని ఆహ్వానించండి అంటే మార్కోన్ వినలేదు. ఇప్పుడు కూడా ఆయన ఏదో మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇస్తాడు అని ఎవరు భావించట్లేదు. ఆయన తప్పకుండా ఇప్పుడు రక్షణ మంత్రిగా ఉండి దిగిపోయిన సెబాస్టియన్ వెకర్న ఆయన్ను కానీ, ఫ్రాంకోయిస్ బేర్ అనే ఇంకొక నాయకుడిని కానీ ఆ కూటమి నుంచే ఆయన నియమిస్తాడు అనుకుంటున్నారు. కానీ ఎవరిని నియమించినా అది ఎక్కువ రోజులు ఉండే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకు మెజారిటీ లేదు, మళ్ళీ అవిశ్వాస తీర్మానం వస్తుంది, పడిపోతుంది. మార్కోన్ లాంటి మితవాదులు అనిశ్చితి వచ్చినా సహిస్తారు, కానీ అభ్యుదయవాదులు ప్రజాస్వామికవాదులు రావటాన్ని మటుకు సహించలేని పరిస్థితి ఉంది. అందుకనే ఈ అస్థిరత్వంలో వరుసగా ఒక్కో దేశం తర్వాత పేకమేడల్లాగా ఇవన్నీ ప్రభుత్వాలు కూలిపోవటం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆయన పార్లమెంట్ ఉద్దేశించి మాట్లాడతానంటున్నారు, ఏమంటాడో చూడాలి. జూలై లోపల ఫ్రాన్స్లో ఎన్నికలు జరిగే అవకాశం కూడా లేదు వాళ్ళ రాజ్యాంగం ప్రకారం. ఒక ఏడాదైనా కనీసంగా ఉండాల్సి ఉంటుంది. చూద్దాం.